హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నానండి. మనము ఆ అట్ల తద్దికి తద్ది తీర్చుకుంటాం కదండి. అప్పుడు అట్ల తద్దికి మనం అట్లు అనేది పోస్తాం కదా. ఆ అట్లు పోయడానికి గల మీనింగ్ ఏంటో మీకు తెలుసా? నాకు ఈ మధ్యనే తెలిసిందండి. నేను ఒక బుక్లో చదివానండి, నా ఓన్ది అయితే కాదు, నేను బుక్లో చదివి తెలుసుకున్నాను. అట్ల తద్ది తద్ది తీర్చుకున్నప్పుడు మనం అట్లు అనేవి వేస్తాం కదండి. ఆ అట్లు వేసినప్పుడు దానికి హోల్స్ పడతాయి కదా, అవి ఎన్ని హోల్స్ అయితే పడతాయో అన్ని సంవత్సరాలు మనల్ని మనల్ని సౌభాగ్యంగా ఉంచమని ఆ గౌరీదేవిని వేడుకుంటున్నట్టండి. నాకు ఆ విషయము ఆ బుక్లోనే తెలిసింది. అలాగే పెళ్లి కాని పిల్లలు తద్దివి తీర్చుకుంటారు కదండి, వాళ్ళకి మంచి భర్తను ప్రసాదించమని ఆ గౌరీదేవిని ప్ర కోరుకుంటున్నట్టండి. నాకు ఆ విషయం ఆ బుక్ చదివిన తర్వాత తెలిసింది. ఈ విషయం ఇక్కడ ఎంతమంది తెలుసో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేను స్వీట్ కార్న్తో మసాలా అనేది ట్రై చేశాను అండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ కింద ఇది చేసుకుని తినొచ్చండి. టేస్ట్ అనేది సూపర్ ఉంది. కుదిరితే ఒక లైక్, వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదండి.